తెలుగు నీదే యశోద కృష్ణ వెన్నెలందతో పోతున్నా మధురకి
కృష్ణుడు వచ్చాడే.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ మా నాగేశ్వరరావు యాదవ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల వారు ధోని శ్రీశైలం గారికి, మా యాదవ సంఘ పెద్దలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ రోజు గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్నందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా వీక్షిస్తున్నందుకు ఒక సెక్రటరీగా నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు అన్నట్టు చాలాసార్లు నాతో కూడా షేర్ చేసుకున్నారు. గ్రామ పంచాయతీకి వచ్చి ఇంత పెద్ద కమ్యూనిటీ మన గ్రామంలో ఉన్నప్పటికీ చిన్న చిన్న మౌలిక సదుపాయాలు మన గ్రామంలో లేవు, వీటిని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంటుందని నాతో కూడా అడిగారు. ఏమైనా రకరకాల ఫండ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలను మనం క్లియర్గా చూసి మేము కూడా వీలైనంత వరకు మన సార్తో కోఆర్డినేషన్ చేసుకుంటాం. ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా భవిష్యత్తులో తప్పకుండా యాదవ కమ్యూనిటీ సంఘానికి మీ తరఫున ఒక ఉద్యోగాన్ని కాకుండా ఒక యాదవ బిడ్డగా మేము కూడా మీరు సహకరిస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటాం. Thank you.
డబ్బా గ్రామ యాదవ సోదరులందరికీ, పెద్దగొల్లకు, ఇద్దరు పెద్ద గొల్లలకు, యాదవ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు అరిగెల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఆసిఫాబాద్ నుంచి వచ్చినటువంటి ఇంకా చాలామంది యాదవ సోదరులకు, ఈ చింతలమానపల్లి మండల అధ్యక్షులు శంకర్ గారికి, విఘ్నేష్ గారికి, పెద్దలు రామటంకి దేవాజీ టీచర్ గారికి, డొంగిర సంత ఈ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి హామీ విషయంలో శ్రీకృష్ణాష్టమి అష్టమి రోజు మనం ఈ మాట తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నాగన్న గారికి మీరు అన్నారు. నేను కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఈ అవకాశం ఈ డబ్బా గ్రామంలో పుట్టిన నాకు ఈ డబ్బా డబ్బా గ్రామ బలంతోనే నాకు జిల్లా అధ్యక్షుడిగా అవకాశం వచ్చింది. ఖచ్చితంగా మనం పనులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నాగన్న గారి సహకారంతో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు భారతీయ జనతా పార్టీకి చెందిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఐదు లక్షలు, ఈయన ఐదు లక్షల, లేకపోతే ఎంపీ గారి దగ్గర పది లక్షల, ఖచ్చితంగా పది లక్షల రూపాయలు డబ్బా గ్రామ పంచాయతీకి యాదవ సంఘ భవనానికి మేము నిధులు తీసుకొచ్చే బాధ్యత మేము ఇద్దరం తీసుకుంటున్నాం. అన్న నా మీద పెట్టిండు, నేను కూడా అన్న నేను కలిసి ఖచ్చితంగా పది లక్షల రూపాయలను యాదవ సంఘ భవనం కోసం తెచ్చి తీరుతాం. యాదవ సంఘ భవనం కట్టిస్తాం. మీరు జాగా చూసుకొని రెడీ ఉండండి. మేము పనులు ప్రారంభించే కథ కార్యక్రమం అంతా చేస్తాం, ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి ఈ శ్రీకృష్ణాష్టమి సందర్భంగా మీకు జై యాదవ్, జై యాదవ్.
సోదరులందరికీ, పెద్ద మనుషులందరికీ, యాదవ యువత సోదరులందరికీ, ప్రెస్ రిపోర్టర్స్కు, మా ధోని శ్రీశైలం గారికి, సెక్రటరీ గారికి, పెద్ద గొల్లలకు అందరికీ నా యొక్క శరణార్థి నమస్కారం. గతంలో వచ్చినప్పుడు కోనేరు కోనప్ప ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు తన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రొసీడింగ్ కూడా వచ్చింది. ఆ ప్రొసీడింగ్లో మనకు సరైన స్థలం లేక అప్పుడు ఉన్నటువంటి మన అధ్యక్షుడు మన పేరేంది దుబ్బుల నానయ్య గారి ఆధ్వర్యం ఉంటుంది. నేను జిల్లాలో అధ్యక్షుడైనా కూడా లోకల్లో ఆయన మండల ప్రెసిడెంట్ కాబట్టి ఆయన కొంత అలసత్వం వల్ల అది కొంత ఆగినట్టు నాకు ఇప్పుడే తెలిసింది. తప్పకుండా ఏది ఏమైనప్పటికీ కూడా ఆరు నూరైనా నూరు ఆరైనా యాదవుడు ఎప్పుడు కూడా మడమే తిప్పడు. జిల్లాలో అది అరిగల్ నాయకులు మడమే తిప్పుతాడని క్వశ్చన్ డస్ not arise. చప్పట్లు కొట్టున్నా, మా ఆడలు కూడా కొట్టుండి.
మన కులం ఏదైనా ఉన్నదంటే అది యాదవ కులమే. వెనకకు పోము, ఆలస్యం జరగవచ్చు కానీ వెనకకు పోము, మాట తప్పము, మడమ తిప్పము. కాబట్టి వందకు వంద శాతం వచ్చేటువంటి మన కృష్ణాష్టమి లోప లోపల మనకు ప్రొసీడింగ్ తీసుకొచ్చేసినాక నేను ఇంతకుముందే శ్రీశైలం గారికి చెప్పిన, కానీ చాలా ఆయన చాలా ఉత్సాహపడుతున్నాడు. అంటే ఆయన రేపు ఇక్కడ నిలబడితే మీ ఓట్లన్నీ కావాలి ఆయన, కాబట్టి నాకు తెలుసు ఆయన యొక్క బాధ. ఇప్పుడే చెప్పుదాం, ఇప్పుడే చెప్పుదాం అంటాడు. ఇంతకుముందు చెప్పినాం, ఐదు లక్షలు తెచ్చినాము, కావాలంటే శ్రీశైలం ఉన్నాడు, ఐదు లక్షలు తెచ్చినాము. ఇవాళ నువ్వు నీ ఆధ్వర్యంలో, ఇది నీ గ్రామం కాబట్టి, పుట్టిన గ్రామం కాబట్టి తప్పకుండా పది లక్షల రూపాయలు తీసుకొచ్చి కట్టించే బాధ్యత కూడా మా ధోని శ్రీశైలం గారికి అప్ప చెప్తున్నా అని చెప్పి అందరూ కూడా మనం చెప్తాం.
సార్ మీరు.